సార్, మేమే బాగుపడలేదు సార్, వాళ్ళనైనా చదివి బాగుపడాలి సార్, ఉండాలి సార్, బాగా చదివి పెట్టండి సార్.
అని మేము ఈ పలమనేరులో గురుకుల పాఠశాల హాస్టల్లో మేము పెడదామని అనుకున్న సీటు వేసినాము. కానీ నా కూతురు ఫెయిల్ అయిపోయిందని మళ్ళీ సీట్ లేదని చెప్పేస్తే మళ్ళీ పుంగనూరు హాస్టల్లో పెట్టేసినాము.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఊర్ల మీద మేము చదివిపించి ఆ పాపకి ఇప్పుడు వయసుకి వచ్చేసింది. దానికి దూరంగా మనం పెట్టేకి ఇబ్బంది పడుతా ఉంది వాళ్ళు. అందుకని టీసీ బంగారుపాలెం నుంచి ఇస్తే వాళ్ళు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోకుండా గర్ల్స్ స్కూల్లో చేర్పిద్దామనేసి వాళ్ళ ఆలోచనతో మాట్లాడుతా ఉంది ఆయమ్మ, అంతే సార్. క్లాస్ వరకు గండికోట స్కూల్లో చదువుతుంది. మళ్ళీ ఇంకా ఆరో క్లాస్ నుంచి మనం గర్ల్స్ స్కూల్కి వేయాలనుకుంటా ఉన్నాం. మేము మార్చేస్తాం సార్. కానీ ఆటోలు లేకుండా ఇక్కడ ఇబ్బంది అంతే.
వారి యొక్క అవసరాన్ని గుర్తించి స్కూల్ యాజమాన్యం మాకు తెలియజేశారు. అందుకోసం కొంతమంది దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతిరోజు కూడా ఆటో రావడానికి పోవడానికి మేము ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏర్పాటు చేసినాము. దీనికి చాలామంది దాతలు ముందుకు వచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్ర. ఈరోజు వార్తలో లీడ్ ఏమిరా అంటే, చదువుకోవాలని ఉంది, ఆటోకు సాయం చేయండి. పలమనేరు షికారు కాలనీ, లేదంటే మాస్లో చెప్పాలంటే గోలోల కాలనీ. ఈ కాలనీలో చాలామంది పిల్లకాయలు చదువుకోవాలని ఆశ చూపిస్తున్నారు. ఆర్థిక స్తోమత లేకుండా టౌన్లోకి వెళ్ళి చదువుకోలేకపోతారు. ఏమిరా అంటే, ఇక్కడ ఉండే వాళ్ళంతా తెల్లారు లేస్తే పొద్దు పొద్దు కూలికి పోయేవాళ్ళు. ఒకరోజు కూలికి పోతారు, ఒకరోజు కూలి ఉండదు, వర్షాలు పడితే గమ్మున ఉండి పడుస్తారు. ఈ పిల్లోలు ఈ మధ్య స్కూల్ పోయినప్పుడు అందరూ కొందరికి తల్లికి వందనం డబ్బు పడింది, కొందరికి పడలేదు. అది ఎందుకు పడలేదంటే, ఈ పిల్లోలు సరిగా హాజరు పట్టిక సరిగా లేదు. ఆ లేని దానివల్ల కొందరికి పడింది, కొందరికి పడలేదు. ఆ విషయంగా అధికారుల దృష్టికి తోలుకుపోయినారు, కానీ వాళ్ళు సరిగ్గా పట్టించుకోలేదు. ఇంకో విషయం ఏమిరా అంటే, రాజమండ్రి రంగా స్కూల్లో ఒక మేడం వచ్చి, విజయ మేడం ఎవరు ఉన్నారు, ఈ పిల్లలు సరిగ్గా రావడం లేదు, ఈ పిల్లలు బాగా చదువుతారు, ఇతను కానీ హెల్ప్ చేయగలిగితే కన్నా వీళ్ళు బాగా పోతారని చెప్పి మన సత్యప్రకాష్ వాళ్ళ టీం వాళ్ళు చెప్పినారు. వాళ్ళు ఇక్కడ వచ్చి షికారి కాలనీకి వచ్చి ఆటో పెట్టి టౌన్లోకి తోడుకుపోతున్నారు. దీంట్లో సత్యప్రకాష్ వాళ్ళ టీం వచ్చి ఒక 5-6 మంది కలిసినారు. ఒకసారి ఆటో టౌన్లోకి పోవాలంటే 150 రూపాయలు, ఇక్కడ రావాలంటే 150 రూపాయలు అవుతుంది. రోజుకు 300 రూపాయలు ఖర్చు వస్తుంది. ఫస్ట్ రోజు ఆటో పెడితే 5 మంది పిల్లకాయలు వచ్చినారు, రెండో రోజు ఆటో పెడితే 10 మంది వచ్చినారు, మూడో రోజు పెడితే 15 మంది పిల్లకాయలు వచ్చినారు. ఇంకా చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆటో ఫెసిలిటీ కన్నా పెట్టిస్తే కన్నా ఇంకా చాలామంది వచ్చి మన టౌన్లోకి వచ్చి చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గోలోల కాలనీలోనే 10th class చదివే వాళ్ళు ఉన్నారు. బయట ఊర్లో పుంగనూరు, బంగారుపాలెంలో కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు. మెయిన్ ఏమిటంటే వీళ్ళు పలమనేరులో పుట్టి టౌన్లో ఉండే హాస్టల్లో వీళ్ళు రానియరు. అదే బంగారుపాలెము, పుంగనూరులో అయితే వీళ్ళు చేర్పించుకుంటున్నారు. దయచేసి ఎవరికైనా సాయం చేయాలని ఉంటే, ఈ గూలోల పిల్లలు చదువుకోవాలని ఉంది, ఆటో ఖర్చులు ఉండదు, ఆటో కన్నా సాయం చేయగలిగితే కన్నా వీళ్ళు కొంచెం చదువుకోగలుగుతారు. పలమనేరు షికారి కాలనీలో ఆటో గురించి ఎందుకురా చెప్పాల్సి వస్తుందంటే, ఇక్కడ అందరూ కూలికి పోయేవాళ్ళు. ఒకరోజు కూలికి పోయి వచ్చింటే డబ్బులు ఉంటే పిల్లోలకి డబ్బు ఇచ్చి ఆటో పంపిస్తారు. ఓ రోజు కూలికి పోరు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండదు, వాళ్ళు ఆటో కంపెనీ ఇక్కడే ఉండి ఇక్కడే తిరుగుతూ ఉంటారు. అందుకేం వాళ్ళు కోరుతున్నారంటే, మాకు ఆటో ఫెసిలిటీ కానీ పెట్టిస్తే మేము చదువుకుంటామని వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తా ఉన్నారు. దయ ఉంచి ఎవరైనా సాయం చేయగలుగుంటే సత్యప్రకాష్ టీంకి సాయం చేయాలని కోరుకుంటా ఉండ. ఈ పిల్లలకి ఆటో సాయం 2 నెలలు 3 నెలలే తర్వాత ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ చెప్తా ఉంది, రవాణా సౌకర్యం ఏమైనా ఉంటే కూడా వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్తా ఉన్నారు. అంతవరకు కానీ సాయం చేయగలిగితే ఈ పిల్లలు చదువుకుంటారు. ఇక్కడ ఉండే వాళ్ళకి చదువుకోవాలని చాలా ఆశ ఉండదు, కానీ వసతులు లేకుండా వాళ్ళు మళ్ళీ వాళ్ళ వృత్తులకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
సార్, మేము గూవల్ కాలనీ వాళ్ళు సార్. మేమే బాగుపడలేదు సార్, మా పిల్లలను బాగుపడాలి సార్. హై స్కూల్ చదువుతారు సార్, రోజుకు 100 రూపాయలు పోతాయి సార్. ఎట్లా ధర్మం చేయండి సార్. మేమే బాగుపడలేదు సార్, వాళ్ళ చదివి బాగుపడాలి సార్, ఉండాలి సార్, బాగా చదివి పెట్టండి సార్, అంతే చాలు సార్. రోజు ఈడంచి హై స్కూల్ దగ్గర ఈడంచి ఈ పక్క నుంచి 30, ఆ పక్క నుంచి 30, 60 రూపాయలు పోతాయి సార్. ఏదో సార్ మీ దయ వల్ల 10వ క్లాస్ ఎట్లెట్లో కష్టపడి చదివి పెట్టినాను సార్. ఇప్పుడు నుంచి ఎట్లో ఎట్లో పోతారో మాకే తెలియదు సార్. వాళ్ళకి ఇంత దూరము డబ్బులు లేదు, ఒక్కొక్కసారి చేతిలో చిల్లర ఉండట్లేదు సార్. వాళ్ళకి పోయేదానికి చాలా బాధ ఉండాలి. డబ్బు పోతారు, చదువుతారు చెప్తే కూడా మా చేతిలో డబ్బు ఉండట్లేదు సార్.
మీకు ఆటోకి ఛార్జీలు డబ్బులు కావాలా?
అంతే సార్. బోల్.
మా ఊరు పేరు షికారి కాలనీ. నేను పలమనేరులో చదువుతున్నాను. నేను హై స్కూల్ కాడ చదువుతున్నాను. నా పేరు జగన్. నేను కాలేజ్ ఆడ ఆర్నింగ్ హై స్కూల్ కాడ, బాయ్స్ హై స్కూల్లో చదువుతున్నాను.
సార్, ఈ పాపకు 5 సంవత్సరాల ఇది ఐదో క్లాస్ వరకు గండికోట స్కూల్లో చదువుతుంది. మళ్ళీ ఇంకా 6వ క్లాస్ నుంచి మన గర్ల్స్ స్కూల్కి వేయాలనుకుంటా ఉన్నాం. మేము మార్చేస్తాం సార్, కానీ ఆటోలు లేకుండా ఇక్కడ ఇబ్బంది అంతే.
నా పేరు సరిత. నాకు ఇద్దరు కూతుర్లు హాస్టల్లో ఉండారు. మేము షికారి వాళ్ళు. మా బతుకు పడకుండా వాళ్ళైనా చదువుకొని బాగుండాలని మేము ఆశపడుతున్నాము అని మేము ఈ పలమనేరులో గురుకుల పాఠశాల హాస్టల్లో మేము పెడదామని అనుకున్న సీటు వేసినాము. కానీ నా కూతుర్లు ఫెయిల్ అయిపోయిందని మళ్ళీ సీట్ లేదు అని చెప్పేస్తే మళ్ళీ పుంగనూరు హాస్టల్లో పెట్టేసినాము. ఆడ చిన్న హాస్టల్లో ఉండేదానికి ఇరుకుల కాలేక సరిగా తిండి కూడా పెట్టలే. అట్లని సతాయిస్తున్నారు. అమ్మ, నేను ఉండలేకపోతున్నానమ్మా అని అడుగుతున్నారు. దానికి ఏమైతే ఏ చదువుకోవాలా వద్దా అని నేను ఆలోచన చేస్తున్నాను. అరే, పెద్దోళ్ళు ఉంటే మీరే దయచేయండి అని చెప్తున్నాను.
పుంగనూరులో హాస్టల్ పాపని పలమనేరు గురుకుల స్కూల్లో వెళ్ళా.
పుంగనూరు గురుకుల హాస్టల్లో పెట్టాలని.
ఎవరిని అడిగినారా ఇక్కడ చేర్పించాలని?
అడిగినాం సార్.
వాళ్ళు ఏమన్నారా?
వాళ్ళు ఎగ్జామ్లో పాస్ అయితేనే వేస్తామని చెప్పినారు. కానీ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే వేయరు అని చెప్పేసినారు.
ఈ పిల్లోడు ఎవరమ్మా?
కొడుకు సార్, చిన్నవాడు.
స్కూల్కి పంపిస్తావన్నీ?
వాడు 3 సంవత్సరం నాలుగో సంవత్సరం పడుతున్నాడు. ఇంకొక 5 సంవత్సరం పోతే స్కూల్లో చేర్పించేద్దామని.
బోల్లి.
పాప గురించా సార్? నా పాప వచ్చి 6 క్లాస్ సార్, 7లో పోతాయి సార్. ఈ పక్క బంగారపాలెం హాస్టల్లో ఒకటి వేసినాను, ఒక సంవత్సరం చదివింది. మళ్ళీ ఇక్కడ బయటపల్లి హాస్టల్ వేసినాను, ఒక నెల ఒక సంవత్సరం చదివింది.
బంగారుపాలెం.
బంగారపాలెం ఒక సంవత్సరం చదివింది. ఆడ నుంచి వచ్చి గర్ల్స్ స్కూల్లో వేస్తాను సార్. అక్కడ టీసీ ఇవ్వట్లేదు.
ఎక్కడ టీసీ లేదా?
ఈడ బంగారపాలెం సార్.
బంగారుపాలెం.
ఆడ టీసీ ఇస్తే నువ్వు ఇక్కడ పలమనేరులో చేర్పిస్తావు.
ఇక్కడ పలమనేరు గర్ల్స్ స్కూల్లో చేర్పిద్దాం అనేసి.
పలమనేరులో వేస్తాను సార్. ఒక కొడుకు వచ్చి 10వ క్లాస్లో పోతారు సార్.
ఎక్కడ?
ఈడే సార్,
హై స్కూల్లో.
హై స్కూల్లో. ఇంకొక పాప వచ్చి, అబ్బోడు వచ్చి 5వ క్లాస్ సార్. మన ఇది
గర్ల్స్ గండికోట స్కూల్.
గండికోట.
గండికోట స్కూల్లో.
మీ పాపకు మాత్రం టీసీ తీసేయాలంటారు.
టీసీ తీసుకొని గర్ల్స్ స్కూల్లో చేర్పిస్తామంటాం సార్.
ముగ్గురు నలుగురు పిల్లలు ఈడే గండికోట స్కూల్లో చదివించే పోయినారు అంతే.
టీసీ తీసుకొని హాస్టల్లో 3 ఏళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఊర్ల మీద మేము చదివిపించి ఆ పాపకి ఇప్పుడు వయసుకి వచ్చేసింది. దానికి దూరంగా మనం పెట్టేకి ఇబ్బంది పడుతుంది వాళ్ళు. అందుకని టీసీ బంగారుపాలెం నుంచి ఇస్తే వాళ్ళు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోకుండా గర్ల్స్ స్కూల్లో చేర్పిద్దామనేసి వాళ్ళ ఆలోచనతో మాట్లాడుతూ ఉంది ఆమె, అంతే సార్. మాకు టీసీ తీసుకొని మాకు గర్ల్స్ స్కూల్లో చేర్పించే మాదిరి ఆమెకు సహాయం కావాలని కోరుకుంటా ఉంది ఆమె.
లే ఒకరు శిలాలే సార్, వద్దు సార్ అట్లా.
బో.
టాటా కర్.
పద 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 పద.
సార్, నా కొడుకు అయిపోయినారు సార్.
అందరికీ నమస్కారం. పలమనేరు షికారి కాలనీలో ఉన్నటువంటి చిన్న పిల్లలు, 1వ తరగతి నుంచి 5వ తరగతి చదివే చిన్న పిల్లలకి ఆటో సౌకర్యం లేని దానివల్ల రావడానికి పోవడానికి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు షికారి కాలనీ నుంచి గంగమ్మ గుడి వీధిలో ఉండు శ్రీ రాచమడుగు రంగయ్య శెట్టి ధర్మార్థ పాఠశాలకు ప్రతిరోజు రావాల్సి ఉంది. కానీ ఆటో సౌకర్యం లేనందువలన, ఆర్థిక ఏమైనా ఇబ్బంది ఉండేదానివలన ప్రతిరోజు స్కూల్కు రావడం లేదు. వారి యొక్క అవసరాన్ని గుర్తించి స్కూల్ యాజమాన్యం మాకు తెలియజేశారు. అందుకోసం కొంతమంది దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతిరోజు కూడా ఆటో రావడానికి పోవడానికి మేము ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏర్పాటు చేసినాము. దీనికి చాలామంది దాతలు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమము నిన్నటి నుంచి ప్రారంభమించాం. కేవలం నలుగురు ఐదుగురు వచ్చే పిల్లలు ఆటో సౌకర్యం చేసినందువలన ప్రతిరోజు 15 మంది దాకా పిల్లలు ఇంకా వస్తున్నారు. మళ్ళీ కూడా పిల్లల యొక్క అటెండెన్స్ పూర్తిగా లేనందువలన వారికి అమ్మఒడి అటువంటి కార్యక్రమం కూడా అందడం లేదు. ఇంకా మీదటి నుంచి ప్రతిరోజు పిల్లల యొక్క ఆబ్సెంట్ కాకుండా ప్రతిరోజు రావడం వలన ఏదైతే అమ్మఒడి నిలిచిపోయిందో అది కూడా వాళ్ళకి అందేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సౌకర్యం కల్పించేదానికి ముందుకు వచ్చిన దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.